ఈరోజు మహాలక్ష్మి వీధికి చెందిన తాటికొండ ప్రభాకర్కు మొన్న ఆరపల్లి రోడ్డులో గల పోంగ కరీంనగర్కు పోంగ యాక్సిడెంట్ కావడం జరిగింది. పాపం వాళ్ళు గరీబు పరిస్థితి. అందుకు మై వేములవాడ ట్రస్ట్ తరఫున 10,000 చెక్కు అందజేయడం జరిగింది. ఇంకా ఎవరైనా దాతలు ఉంటే వారికి సహకరించగలరని కోరుతున్నాం.
మొన్న మహాలక్ష్మి వీధికి చెందిన తాటికొండ ప్రభాకర్ అనే వ్యక్తికి ఆరపల్లి రోడ్లో ఒకరికి యాక్సిడెంట్ అయితే కాపాడబోయి తనకు ఇంకో కారు వచ్చి గుద్దడంతో చాలా దారుణమైన పరిస్థితిలో అన్ని ఫ్రాక్చర్స్ అయినాయి. చాలా కోలుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఆర్థికంగా చాలా ఇబ్బందులలో ఉన్నారు అని మా మై వేములవాడ చారిటబుల్ ట్రస్ట్కు తెలపగానే ముందుకొచ్చి మా మై వేములవాడ చారిటబుల్ ట్రస్ట్ దాతలు 10,000 ఆర్థిక సహాయాన్ని అందించడం జరిగింది. అదేవిధంగా చాలా బీద పరిస్థితిలో ఉన్న వీళ్ళని కుటుంబానికి ఆసరాగా నిలిచే వ్యక్తికే అలా జరిగేసరికి చాలా క్లిష్టమైన పరిస్థితుల్లో జీవనం కొనసాగిస్తున్నారు. కాబట్టి మేము మై వేములవాడ చారిటబుల్ ట్రస్ట్లో వీరి గూగుల్ పే, ఫోన్పే నెంబర్ను పెట్టడం జరుగుతుంది. దాన్ని దయచేసి ప్రతి ఒక్కరూ వారిని ఆర్థికంగా ఆదుకొని వాళ్ళకు ఒక తోడుగా ఉంటారని మనస్ఫూర్తిగా మై వేములవాడ చారిటబుల్ ట్రస్ట్ తరఫున కోరుకుంటున్నాను.